Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
So ప్రస్తుతం బాలాపూర్ గణేష్ అయితే ఊరు మొత్తం ఊరేగింపు చేస్తున్నారు. ఎందుకు ఇంకా నిమజ్జనం చేసే ముందు అందరికి అన్ని ఇంటి ముందు ఆపి చూపిస్తున్నారు కదా, ఒకసారి మీరు చూడొచ్చు ఎంత ఎంత అంగరంగ వైభవంగా బాలాపూర్ గణేషుడు వెళ్తున్నాడో. సో అందరూ భక్తులందరూ ఆ పూజలు చేసుకుంటూ వాళ్ళకి పూలు చల్లుకుంటూ రోడ్డు మొత్తం స్వాగతం చెప్తున్నారు. సో ఇంత మంది ఇంత స్పెషల్ గా ఈ విధంగా చేయడం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ చాలా మంది అగో చూడండి ఒకసారి ఆ వినాయకుడి మీద పూలు చల్లుకుంటూ అందరూ, ముఖ్యంగా ఆ బాలాపూర్ అంటే ఆ లడ్డూకి చాలా ఫేమస్. ఎంత ఫేమస్ అంటే మీకు ఇంకా లడ్డు పాటప్పుడు చూడొచ్చు, ఒకసారి చూడండి. ఆ పైన అంగరంగ వైభవంగా పూలు చల్లుకుంటూ తీసుకుపోవడం జరుగుతుంది వినాయకుడిని. ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఒకసారి వీళ్ళని కూడా అడిగి తెలుసుకుందామా. అమ్మ నమస్కారం.
మాట్లాడండి.
అమ్మ నమస్తే, ఎలా అనిపిస్తుంది వినాయకుడిని ఈ విధంగా అంగరంగ వైభవంగా ఊరేగింపు చేయడం?
చాలా బాగుంది. అండ్ ఇది ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి మేము మా చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాం. అండ్ శోభాయాత్ర అనేది చాలా మంచి ఆ, బాగా చేస్తారు. అండ్ దేవుడిని మేము చి- అక్కడి వరకు వెళ్ళి చూడలేని భక్తులు కూడా ఇక్కడికి వచ్చి చూడడానికి ఒక అవకాశం ఇది. అండ్ అది చాలా బాగుంటది.
మంచిగా అనిపిస్తుంది. ఎవ్రీ ఇయర్ బాగా చేస్తుంటారు కదా, చూడడానికి వస్తారు ఇక్కడికి.
అవునండి, అవును.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, పెద్దవాళ్ళు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఒక ఎనభై ఎనభై ఏళ్ళ సంది చేస్తారు.
ఆ,
మంచిగా జరుగుతుంది.
మంచి జరుగుతుందా?
మా మంచిగా పబ్లిక్ కూడా మస్తుగా వస్తుంది.
ఫస్ట్ మూడు వేల కొన్నాం, మూడు వందల కొన్నాం.
మూడు వందలు. ఓకే,
మంచి మంచి.
సో లడ్డు పాట ఈసారి ఎంత పోయే అవకాశం ఉంది అనుకుంటున్నారు?
ఈసారి పోయిన కంటే ఎక్కువ వస్తారు, ఎక్కువ పోతుంది, ఎక్కువ వెళ్తుంది సార్, ఎక్కువ వెళ్తుంది.
చూడండి, పోయిన కంటే ఎక్కువ వెళ్తుంది. ఎందుకు లడ్డూకి ఇంత ప్రత్యేకత ఎందుకు ఇక్కడ?
దీనికి ఉంటుంది సార్, ఎప్పుడైనా ఉంటుంది. ప్రతి సంవత్సరం దీని లడ్డు అంటే చాలా విలువ సార్, ఇక్కడ చాలా విలువ. బాలాపురం లడ్డు అంటే రికార్డ్ సార్, రికార్డ్.
లెక్క రికార్డు.
ప్రతి సంవత్సరం బాలాపురం బాలాపూర్ లడ్డు అంటే రికార్డ్ సార్.
మరి ఇన్ని లక్షలు. ఓకే, హైదరాబాద్ హైదరాబాద్ అంటే ఖైరతాబాద్ గణేష్ ఎంత ఫేమస్, balapur laddu అంత ఫేమస్ కదా.
ఎక్కువ సార్, ఇంకా హైదరాబాద్ కంటే కూడా ఎక్కువ సార్. బాలాపూర్ లడ్డు అంటే ఎక్కువ, ప్రతి సంవత్సరం ఎక్కువనే సార్.
ఓకే,
ఇగో ఇరవై ఐదు ఏళ్ళ కింద వచ్చిండు ఈ ఊళ్ళకు. అప్పటి సంధి గుడిసెలు ఉంటుండే, ఇప్పుడు మస్తు బిల్డింగ్లు అయినాయి ఆయన దయ వల్ల.
అంతేనా?
ఆ ఊరంతా మొత్తం కలకల కలహాడుతుంది ఆయన ఊళ్ళోకి వచ్చిండు అంటే. ఆయన లడ్డు మహిమనే అలాగుంటది.
అంతేనా?
ఆ ఆయన బంగారు లడ్డు, బంగారు గణేశుడు.
ఆంధ్ర నుంచి మొత్తం దేశం నలుమూలల నుంచి తెచ్చుకుంటారు ఇక్కడ అలాంటి లడ్డూని కొంటారు.
అదే ఆయన.
బాలాపురం లడ్డు అంటే బంగారు లడ్డు, బంగారు లడ్డు.
బంగారు లడ్డు,
మేము పదకొండు రోజులు మంచి ఆనందంగా ఉంటాం అందరం.
బంగారం కంటే ఎక్కువ చూస్తున్నారు ఈ
ఎక్కుండ్రు, ఆ ఎక్కువ ఉంది. పోతుంటే గణేషుడు పోతుంటే కలకల అనిపిస్తుంది మాకు. మా దేవుడు పోతుండు, మా దేవుడు
చూడండి ఒకసారి ఎంత బాగుందో.
బాలాపూర్ లడ్డు అంటే బంగారు లడ్డు.
పోతున్నాడా. భాగ్యనగర్ ల- లడ్డు
ఓకే,
మాట్లాడే
balapur laddu అంటే బంగారు లడ్డు. మా బాలాపూర్ గణేశుడు బాగా చాలా అందరికి ఫేమస్, చాలా అందరికి మాకు మంచిగా అనిపిస్తుంది, చాలా బాగా
ఫేమస్ బాలాపూర్ చాలా బాగా అనిపిస్తుంది.
ఇక్కడ ఇంత ప్రత్యేకమైన వినాయకుడు మీ దగ్గర ఉండడం.
అనిపిస్తుంది.
ఆ,
ఇప్పుడు స్వర్ణగిరి కూడా అయ్యింది కదా, బాగా అయింది కదా, చాలా పబ్లిక్ ఎక్కువ వచ్చారు ఇంకా చాలా thank you.
బాగా అయింది. చాలా రష్ ఎక్కువ, రష్ ఎక్కువ.
So ఇక్కడ ఆ స్వర్ణగిరి థీమ్ తో తీసుకురావడం జరిగింది ఈసారి బాలాపూర్ లడ్డూని. ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేక థీమ్ తో అయితే వీళ్ళు ప్రతి గుడి థీమ్ ని వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. సో ఇంత ప్రత్యేకంగా ఉంది స్వర్ణగిరి థీమ్ ఈ రోజు, ఇంకా చాలా అద్భుతంగా ఉంది. మీరు ఒకసారి చూడొచ్చు, మీకు చూపించాను కూడా. సో ఇప్పుడు ఈ శోభాయాత్రలో గణేశుని అయితే తీసుకెళ్లడం జరుగుతుంది. సో అంగరంగ వైభవంగా అందరూ ఆ పూలు చల్లుకుంటూ రోడ్డు మొత్తం స్వాగతం చెప్తూ వినాయకుడిని అయితే తీసుకెళ్లడం జరుగుతుంది. మీరు క్లియర్ గా చూడొచ్చు. సో ఇది పరిస్థితి. పైనుంచి కూడా అందరూ ఆ పైనుంచి పూజలు చల్లుకుంటూ పైనుంచి పూలు చల్లుకుంటూ ఇలా ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఇక్కడైతే అక్కడ కొంచెం ఆ స్టక్ అవ్వడం జరిగింది రోడ్డు మధ్యలో, మీరు క్లియర్ గా చూడొచ్చు. ఆ బాలాపూర్ గణేష్ ని ఇప్పుడే ఆ క్లియర్ గా అది మొత్తం ఆ వైర్స్ అవన్నీ క్లియర్ చేసి ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కొంచెము ఒక డిస్టర్బెన్స్ అయితే రావడం జరిగింది. బట్ ఓకే, ఇప్పుడు మొత్తం వినాయ వినాయకుని అయితే తీసుకురావడం జరుగుతుంది. సో మీరు చూడొచ్చు, రోడ్డు కొంచెం ఆ ఇబ్బందికరంగా ఉండడంతో ఆ ఒకసారి ఆ వినాయకుడు కొంచెం రావడానికి ఇట్లా ఇబ్బందిగా ఉంది. ముందుకట్టు ఇక్కడ కరెంటు వైర్లను తప్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు అక్కడ సిబ్బంది. సిబ్బంది కరెంటు వైర్లను తప్పించి మొత్తం వినాయకుడిని అయితే ఆ మొత్తం ఊరేగింపు అయితే చేయడం జరుగుతుంది. సో మీరు క్లియర్ గా చూడొచ్చు, కొంచెం ఇబ్బందికరంగానే అనిపిస్తుంది అక్కడ. ఆ మీరు చూసుకున్నట్లయితే కొంచెం ఇబ్బందికరంగా ఉంది, ఎందుకంటే ఆడ ముందుగానే ఆ వినాయకుడు అక్కడ కరెంటు వైర్లు ఎక్కువగా ఉండడంతో అవి స్టక్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడైతే క్లియర్ చేశారు, కొంచెం ముందు ముందుకైతే వినాయకుని తీసుకుపోవడం జరుగుతుంది. సో ఎలాంటి ప్రమాదం జరగకుండా ఆ ఇక్కడ వాళ్ళైతే ఆ మొత్తం సేఫ్టీ మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది. మీరు అక్కడికి క్లియర్ గా చూడొచ్చు, ఒక వ్యక్తి ఆ కరెంటు వైర్లని పైకి లేపి పట్టుకున్న పట్టుకున్నాడు. సో అప్పుడు ఈ వినాయకుని అయితే ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. సో ఇక్కడ బాలాపూర్ లడ్డూను లడ్డూను కూడా మీరు క్లియర్ గా చూడొచ్చు, వినాయకుడిని దర్శించుకోవచ్చు. ఒకసారి చూడండి, ఆ లడ్డు అక్కడ ఆ చేతిలో వినాయకుడు లడ్డు పట్టుకొని ఉండడం జరిగింది. సో ఇక్కడ ఆ మొత్తం ఆ వైర్లు అడ్డు రావడంతో ప్రతిసారి వేరే రూట్ నుంచి తీసుకెళ్ళు, ఈ రోజు మాత్రం ఇటు నుంచి తీసుకెళ్లడం జరుగుతుంది. సో అందుకే కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది. సో వినాయకుడు ఇందాక నుంచి ఇక్కడ స్టక్ అయిపోవడం జరిగింది.
సో వీటిని క్లియర్ చేసుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు భక్తులందరూ ఏ విధంగా ఉన్నారు. అందరూ ఆ బాలాపూర్ గణేషుని కోసం వెయిట్ చేస్తూ ఎప్పుడు దర్శించుకోవాలని చెప్పేసి ఇంటి దగ్గర కూడా అందరూ వెయిట్ చేస్తూ ఉండడం మీరు క్లియర్ గా చూడొచ్చు. అందరూ ఆ డాబాల మీద ఎక్కి ఉన్నారు. అందరూ సెకండ్ ఫ్లోర్లు, ఫస్ట్ ఫ్లోర్లు ఈ విధంగా ఎక్కి ఆ వినాయకుని అయితే దర్శించుకుంటున్నారు. సో ఇక్కడ ఇక్కడ కొంతమంది ఉన్నారు. మామగారిని కూడా అడిగి తెలుసుకుందాము. మామగారు నమస్తే, ఎలా అనిపిస్తుంది ఆ గణేశుడు మీ ఇంటి ముందుకు వచ్చి ఆగినాడు?
నేను మాట్లాడయ్యా, నువ్వే చెప్పు.
ఆ ఎలా ఉంది గణేశుని?
మంచిగా ఉంది మా బాలపురం గణేష్,
బాలాపురం గణేష్ మంచిగా అనిపిస్తుందా?
మాకు మంచిగా అనిపిస్తుంది.
ఇంత ప్రత్యేకమైన వినాయకుడు మీ దగ్గర ఉండడం ఎలా ఉంది?
అవు.
మీరు చెప్పండమ్మా.
మా బాలాపూర్ గణేశుడు అంటే ఆనందంతో పబ్లిక్ జనము, ఎక్కడెక్కడ జనము మంచిగా అనిపించారు. మస్తు పబ్లిక్ ఎంత బాగుందో, ఎంత అందానందో అంత అందుకే వస్తుర్రు పబ్లిక్ జనము ఎక్కడెక్కడ.
నేను ఒకటి విన్నాను, ఇక్కడ లడ్డు బంగారం కంటే ఎక్కువ అంట.
బంగారు లడ్డు, balapur laddu అంటే బంగారు లడ్డు అనే జనానికి మొత్తం మంచిగా అనిపించింది.
మంచిగా అనిపిస్తుంది. ఇంత ప్రత్యేకమైన వినాయకుడు మీ దగ్గర ఉన్నాడు, ఎలా ఉంది?
అందుకే మంచి ఆ, అదే బాలపూర్ లడ్డు ఆనందంగా ఉండబట్టే అందరు పబ్లిక్ వస్తారు, మంచిగా అనిపించింది.
ఓకే, సో చెప్పండి ఎలా అనిపిస్తుంది వినాయకుడిని చూస్తుంటే?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హ్యాపీగా అనిపిస్తుందా? మీ ఇంటి ముందుకే వచ్చి ఆగాడు ఇప్పుడు.
అవును.
సో ఈ బాలాపూర్ అంటే చాలా ఫేమస్, ఎక్కడెక్కడ నుంచో వచ్చి ఆయన లడ్డు చూడటానికి వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకు అంత ప్రత్యేకత? సో మంచి
లడ్డు లడ్డు అంటే స్పెషల్ కదా.
balapur laddu అంటే స్పెషల్.
స్పెషల్. ఇంకా బాలాపూర్ లడ్డు తిరగలేదంటారా?
అంతే.
ఉమ్, అంతే.
లక్షలు లక్షలు పెట్టుకుంటారు. ఇక్కడ మీరు అంటే ఇక్కడ ఉత్సవం జరిగినప్పుడు ఎలా ఉంటుంది మొత్తం ఈ నగరం?
ఫుల్ హడావిడిగా చాలా మంచిగా ఉంటది. టెన్ డేస్
టెన్ డేస్ మొత్తం పండగలాగా ఉంటుందా?
మంచిగా ఆ పండగ కంటే ఎక్కువ.
అంతేనా? ఓకే, మీరు
ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఈరోజు వచ్చినాం మేము చూడడానికి.
చూడ చూడడానికి వచ్చినారే? మీ ప్రాపర్ ఎక్కడ?
శంషాబాద్.
శంషాబాద్. అమ్మ వాళ్ళు వినాయకుని బాలాపూర్ గణేష్ చూడడానికి వచ్చినారు. ఎలా అనిపిస్తుంది మరి? చూసావు కదా, ఎలా అనిపిస్తుందమ్మా వినాయకుని?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చాలా బాగా చేస్తారండి ఇక్కడ. మంచి భక్తితో చేస్తారు ఇక్కడ ఇక్కడ ఎప్పుడైనా.
దేశంలోనే ఆ లడ్డూకి ప్రత్యేక స్థానం ఉంది బాలాపూర్ గణేష్ అంటే. ఎలా ఉండబోతుంది ఈసారి లడ్డూ పాట?
అసలు మాకు ఈ పది రోజులు చాలా కన్నుల పండుగ చేస్తారు. వినాయకుడు వెళ్ళిపోయినాక చాలా బాధగా ఉంటది మాకు.
బాధగా ఉంటుందా?
ఆ
ఓకే, రెగ్యులర్ ఇంతే కదా మంచిగా. ఈసారి లడ్డు పాట ఎంత పోయే అవకాశం ఉంది అనుకుంటున్నారు?
అంత ఐడియా లేదు మాకు, కానీ బాగా జరుగుతుంది.
చాలా హ్యాపీగా ఉందండి చూసినందుకు. ఎర్లీ మార్నింగ్ అవుతుంది కాబట్టి ప్రత్యేకంగా ఉంటుంది. మార్నింగ్ తీస్తారు కదా ఇక్కడ, చాలా హలో మంచిగా ఉంది.
వేరే నుంచి కూడా వచ్చారు కదా ఇక్కడ, బాలాపూర్ నుంచి ప్రత్యేకంగా కాకుండా దూరం.
లడ్డు అంటే మాక్సిమం చాలా చుట్టుపక్కల దేశ నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ లడ్డు పాట పాడటం జరుగుతుంది.
అవునండి అవునండి, ఇక్కడ నుంచి కాకుండా ఫస్ట్ ఈ ఊరు నుంచి పాడుతున్నారు. తర్వాత ఇప్పుడేమో పోటా పోటీగా అందరు వేరే ఊరు నుంచి కూడా తరలి వస్తున్నారండి.
ఉమ్. మరి ఎలా అనిపిస్తుంది అంత ప్రత్యేకత ఉన్న వినాయకుడు మీ దగ్గర ఉన్నాడు?
ఫుల్ హ్యాపీ అండి, కళ్ళు విందుగా ఉంది రోజు పొద్దున. అందుకే రోజు ప్రత్యేకంగా రోజు వచ్చి పోతున్నాము. ఈ రోజు ఆ రోజు చూస్తున్నాం, ఉదయం సాయంత్రం.
రోజు చూస్తున్నాడు. ఇంకా చూసే అవకాశం ఉంటది కదా ఈ రోజు.
చాలా చాలా అవును.
ఓకే, thank you.
Okay అండి, thank
వినాయకుడిని చూస్తుంటే ఆ?
మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది మాకు చాలా బాగా అనిపిస్తుంది, అందరికి మంచిగా అనిపిస్తుంది.
ఆ.
లోకం ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళు ఇరవై ఆరు ఏళ్ళు అవుతుంది దేవటి, మంచిగా అనిపిస్తుంది.
ఓకే, ప్రతి ఇయర్ ఎలా ఉంటుంది లడ్డు పాట?
లడ్డు పాట ఇప్పుడు ఈసారి డెబ్బై పోతుంది, ఎనభై పోతుంది, డెబ్బై దాకా పోతుంది ఈసారి.
ఆ? డెబ్బై లక్షలే, డెబ్బై లక్షలు.
అలా పోతుందట.
ఆ, అంత అంత నమ్మకం.
అంత నమ్మకం ఉంది ఉంది.
ఆ, ఎందుకని లడ్డు అంత కష్టమైన ఎంత- ఎంతైనా ఖర్చు పెట్టి
అన్ని మనిషికి అది దేవుని కొలిచిన కొద్దిగా మంచిగా అనిపిస్తుంది కదా, ఆ మంచిగా అనిపించిన కొద్దిగా కొంటుంది అనమాట.
ఓకే, దేవుడు ఇంకెక్కువ ఆశీర్వదిస్తున్నాడు.
అట్లా ఎక్కువ అవుతుంది అనమాట.
ఓకే, మీరు చూసినారా ఎప్పుడన్నా లడ్డు పాట?
పోయి ఇది కూడా ఇరవై ఐదు ఏళ్ళు పెట్టబట్టి ఆ పెళ్ళి అప్పుడు ఏం లేకుండా కింద కింద గణేష్ పెడుతాము, అవి మడపాల పెట్టి పెట్టి పెద్దగా చేసారు.
ఇరవై ఐదు ఏళ్ళే. లాస్ట్ టైం ఎంత పడింది?
నిరుడు యాభై ఐదు అటు.
ఓకే,
ఓకే, ఈసారి ఎంత అవుతుందో చూడాలి. అదే.
యువత కూడా మస్తు ఎంకరేజ్ చేస్తున్నారు, ఎందుకంటే గణపతి నిమజ్జనం అంటే మామూలుగా ఉండదు. సో ఒకసారి చూడండి, బాలాపూర్ లడ్డు అంటే చాలా మంచి ప్రత్యేకత ఉంది. సో దాని గురించి ఇక్కడ అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి.
నేను యాక్చువల్లీ రావడం ఫస్ట్ టైం ఫస్ట్ టైం రావడం.
ఫస్ట్ టైం రావడమా? ఎక్కడి నుంచి వస్తున్నారు?
యాక్చువల్లీ నేను లండన్ నుంచి వస్తున్నాను ఆఫ్టర్ త్రీ ఇయర్స్.
లండన్ నుంచి వస్తున్నారు.
సో రావడం రావడం యా చాలా బాగా.
బాలాపూర్ వినాయకుడు చూడడానికి వస్తున్నారు. గాయస్ చూడండి, లండన్ నుంచి అంటే యూకే ఇక్కడికి వచ్చినారు బాలాపూర్ లడ్డు చూడడానికి అనమాట. సో ఎంత స్పెషల్ అర్థం చేసుకోండి మీరు. సో ఏంటి మరి అంత దూరం నుంచి ఎందుకు వచ్చినారు?
అట్లేం లేదు, లైక్ వెకేషన్ కి వచ్చాను. సో దారిలో దర్శనం చేసుకొని వెళ్దాం.
సో లడ్డు పాట అంటే బాలాపూర్ అంటే మామూలు ఫేమస్ కాదు, ఇక్కడ లాక్స్ లో వెళ్ళిపోతుంది. లాస్ట్ టైం
ఫిఫ్టీ అబోవ్ అనుకుంటాను, ఫిఫ్టీ అబోవ్ అనుకుంటాను.
ఎవరే పోతుంది అంటారు.
ఎస్.
ఓకే, సో మీకు ఎలా అనిపిస్తుంది బ్రో?
నాకేమనిపిస్తుంది వద్దు బ్రో.
జయ విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షకా నమో నమో, జయకర శుభకర సర్వపరాత్పర జగదుద్ధార నమో నమో.
జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జయ Namo Namo.
మూషికవాహన నమో నమో, మునిజన వందిత నమో నమో, మాయా రాక్షస మదాపహరణ మన్మదారి సుత నమో నమో.
జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో.
విద్యాదాయక నమో నమో, విఘ్న విదారక.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.